ఆత్మకూరు టీడీపీ అభ్యర్థి ఆనం రామనారాయణ రెడ్డి మరికాసేపట్లో అనంతసాగరంలో ప్రజాగళం కార్యక్రమం నిర్వహించనున్నారు. దీంతో ఇప్పటికే అనంతసాగరంకు వేలాది మంది జనం చేరుకున్నారు. పలువురు వైసీపీ నాయకులు సైతం అక్కడికి చేరుకుని ఉండడం గమనార్హం. వైసీపీ నుంచి టీడీపీలోకి భారీ చేరికలు ఉండే అవకాశమున్నట్లు తెలుస్తోంది. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు భారీగా చేరుకోవడంతో ట్రాఫిక్కు అంతరాయం కలుగుతుంది. ఇటీవల అనంతసాగరంలో జరిగిన లోకేష్ పాదయాత్ర సమయంలో నిర్వహించిన సభలాగా ఉండబోతుందని పలువురు టీడీపీ నేతలు చెబుతున్నారు. ఇటీవల టీడీపీ మండల అధ్యక్షులు సడ్డా రవీంద్రారెడ్డి పార్టీని వీడి వైసీపీలో చేరారు. దీంతో మండల అధ్యక్షులను ప్రకటించే అవకాశం ఉన్నట్లు టీడీపీ నాయకులు చర్చించుకుంటున్నారు.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, C M R centre, trunk road, Nellore.